హాయ్ అండి. వృషభ రాశి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 16 నుండి మే 1 వరకు ఈ 15 రోజుల పాటు సమయం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వ్యక్తులకు కొంత ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగం కోల్పోయి మరో ఉద్యోగం వెతుక్కునే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. ఇకపోతే అన్ని రంగాల వారికి, వ్యాపారవేత్తలకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ 18 నుండి 20 వరకు రుణాలు చేయకుండా ఉండండి. 21 నుండి సంతాన విభేదాలు సమస్యలు వస్తాయి. 23 నుండి రాజయోగం పడుతుంది. వృషభ రాశి అంటే ఎద్దు కష్టం. వీరు చాలా కష్టపడి పనిచేస్తారు. కానీ ఈ సంవత్సరం వృషభ వారికి చాలా గౌరవం ఉంది. 12 రాశుల్లో హైయెస్ట్ రాశి. కానీ వీరు వడ్డీలకు మాత్రం డబ్బు ఇవ్వకండి. వృషభ రాశి వారికి శని 11వ స్థానంలో ఉన్నాడు. శని అందరినీ ఏడిపిస్తాడు. కానీ ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తాడు. ఈ రాశి వారికి వ్యాపారంలో చాలా లాభాలు వస్తాయి. మార్కెటింగ్ జాబ్ చేసుకుంటే చాలా లాభ ఫలితాలు కనిపిస్తాయి. వృషభ రాశి వారు గురు గ్రహం యొక్క అనుగ్రహం బాగానే ఉంటుంది. కానీ అక్టోబర్, నవంబర్ నెలలో ఇంటి సభ్యులతో కొంత గొడవలు రావచ్చు. కొంత జాగ్రత్త తీసుకోండి. వృషభ రాశి వారు ఈ సంవత్సర సమయంలో చక్కగా యూజ్ చేసుకోండి. పట్టిందల్లా బంగారం అవుతుంది.